ఈ డిజిటల్ యుగంలో మనందరికీ ఒక గొంతుక ఉంది. మనం పెట్టే ఒక పోస్ట్, ఒక లైక్ లేదా ఒక కామెంట్ క్షణాల్లో ప్రపంచాన్ని చుట్టేయగలదు. కానీ ఇదే శక్తి ఒక ప్రభుత్వ ఉద్యోగి చేతిలో ఉన్నప్పుడు అది వాళ్ల హక్కుగా మిగులుతుందా, లేక వాళ్ల బాధ్యతగా మారుతుందా? వాళ్ల డిజిటల్ గొంతుకకు ఎదురయ్యే సవాళ్లు ఏంటి? ఈ విశ్లేషణలో దీని గురించే మనం లోతుగా మాట్లాడుకుందాం. ప్రభుత్వ ఉద్యోగికి భావప్రకటన స్వేచ్ఛ ఉందా? ఇదేనండి మన ముందున్న అతిపెద్ద ప్రశ్న. ఎందుకంటే ఈ మధ్య కాలంలో మనం చూస్తూనే ఉన్నాం, సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారనే కారణంతో కొంతమంది ప్రభుత్వ ఉద్యోగులు క్రమశిక్షణ చర్యలు ఎదుర్కొన్నారు. మరి అసలు సమస్య ఎక్కడ మొదలవుతోంది? ఈ డిజిటల్ వాయిస్ అనేది ఒక రకమైన డైలమాని క్రియేట్ చేస్తోంది. అంటే ఒకవైపు వాళ్ళు ఈ దేశ పౌరులు కాబట్టి వాళ్లకు కొన్ని హక్కులుంటాయి. మరోవైపు వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగులు, వాళ్లకు కొన్ని బాధ్యతలుంటాయి. ఈ రెండింటి మధ్య బ్యాలెన్స్ ఎలా తీసుకురావాలి? ప్రభుత్వ ఉద్యోగుల విషయానికి వస్తే సోషల్ మీడియా అనేది అచ్చం రెండు వైపులా పదునున్న కత్తిలాంటిది. ఒకవైపు కొన్ని మంచి ప్రయోజనాలున్నాయి, కాని ఇంకోవైపు చూస్తే అంతే స్థాయిలో ప్రమాదాలు కూడా ఉన్నాయి. ఆ రెండు ముఖాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. ఓకే, ఒకవైపు చూద్దాం. ప్రభుత్వ పాలసీల మీద ఫీడ్బ్యాక్ ఇవ్వాలన్నా లేదా మన చుట్టూ ఉన్న సమస్యల గురించి చెప్పాలన్నా సోషల్ మీడియా ఒక మంచి ప్లాట్ఫామ్, చాలా పవర్ఫుల్ కూడా. కానీ ఇక్కడే అసలు చిక్కొస్తుంది. వాళ్ళు పెట్టే పోస్ట్ వాళ్ల వ్యక్తిగత అభిప్రాయమా లేక వాళ్ల ఆఫీస్ హోదాతో పెడుతున్నారా అనే తేడా తెలియక జనాల్లో కన్ఫ్యూజన్ మొదలవుతుంది. ఆ కన్ఫ్యూజన్ నుంచే ఈ గుర్తింపు సంఘర్షణ పుట్టుకొస్తుంది. వాళ్ళు ఆన్లైన్లోకి వెళ్ళినప్పుడు వాళ్ళని వాళ్ళు ఒక సాధారణ పౌరుడిగా చూసుకోవాలా లేక ఒక ప్రభుత్వ ప్రతినిధిగా ఫీలవ్వాలా? ఈ కన్ఫ్యూజన్ ఎప్పుడూ వాళ్లను వెంటాడుతూనే ఉంటుంది. ముందుగా ఒక బేసిక్ పాయింట్ గుర్తుపెట్టుకోవాలి. ప్రభుత్వ ఉద్యోగి అయినా సరే వాళ్ళు కూడా మనలాగే ఈ దేశ పౌరులే. సో మన రాజ్యాంగం ప్రకారం ఆర్టికల్ నైన్టీన్ వన్ ఏ కింద వాళ్లకి కూడా భావప్రకటన స్వేచ్ఛ ఉంటుంది. ఇది వాళ్ల ప్రాథమిక హక్కు. అయితే ఇక్కడే ఇంకోవైపు చూడాలి. అవి సర్వీస్ కండక్ట్ రూల్స్. ఉద్యోగంలో చేరేటప్పుడే కొన్ని రూల్స్కి కట్టుబడి ఉంటామని వాళ్ళొప్పుకుంటారు. అంటే ఒకవైపు ఫండమెంటల్ రైట్ ఉంది, మరోవైపు ప్రొఫెషనల్ రూల్స్ ఉన్నాయి. ఈ రెండింటి మధ్యే అసలు కాన్ఫ్లిక్ట్ మొదలయ్యేది. ఈ స్లైడ్ చూస్తే ఆ తేడా మనకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. చూడండి, ఒక సామాన్య పౌరుడు ప్రభుత్వాన్ని విమర్శిస్తే ఓకే, అది వాళ్ళ పర్సనల్ ఒపీనియన్ అనుకుంటాం. కానీ అదే మాట ఒక ప్రభుత్వ అధికారి అంటే అది సిస్టంపై దాడిలా కనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు కేవలం ఒక వ్యక్తి కాదు కదా, వాళ్ళు ప్రభుత్వాన్ని రిప్రజెంట్ చేస్తున్నారు. మరి ఈ రూల్స్ అన్నీ ఎందుకు పెట్టారు? వాళ్ల గొంతు నొక్కడానికా? లేదు, అస్సలు కాదు. పబ్లిక్ సర్వీస్ అనే వ్యవస్థ కొన్ని పిల్లర్స్ మీద నడుస్తుంది. ఆ పిల్లర్స్ను కాపాడటమే ఈ రూల్స్ వెనుకున్న అసలు ఉద్దేశం.
ఆ పిల్లర్స్ ఏంటంటే ముఖ్యంగా మూడున్నాయి. ఒకటి, పొలిటికల్ న్యూట్రాలిటీ. అంటే ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఆఫీసర్లు నిష్పక్షపాతంగా పనిచేయాలి. రెండు, ప్రొసీజరల్ డిసిప్లిన్. గవర్నమెంట్ తెచ్చిన పాలసీలని పబ్లిక్గా వ్యతిరేకిస్తే అడ్మినిస్ట్రేషన్లో గందరగోళం ఏర్పడుతుంది. ఇక మూడు, కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఇంట్రెస్ట్. అంటే తమ ఆఫీస్ హోదాని పర్సనల్ లాభం కోసం వాడుకోకుండా ఉండటం. ఈ మూడు చాలా కీలకం. సరే, ఇప్పుడు ఈ విశ్లేషణలో మనం చాలా ముఖ్యమైన పాయింట్కొచ్చాం. అదేంటంటే ఇంటెన్షన్ వర్సెస్ ఇంపాక్ట్. అంటే ఒకరి ఉద్దేశమేంటి, దాని ప్రభావం ఏంటి అనేది. చట్టం దృష్టిలో ఉద్దేశం కంటే కూడా దానివల్ల కలిగే ప్రభావమే ముఖ్యం. సోషల్ మీడియా పోస్టుల వల్ల ఎంక్వైరీ ఫేస్ చేసే చాలామంది ఉద్యోగులు చెప్పే కామన్ మాట ఇదే: "అయ్యో, నేనేదో సరదాగా పెట్టానండి, పర్సనల్గా పెట్టాను, ఎవ్వరినీ ఇబ్బంది పెట్టాలని కాదు" అని చెప్తారు. అయితే లా ప్రకారం చూస్తే కథ వేరేలా ఉంటుంది. చట్టం మీ ఉద్దేశాన్ని చూడదు, దానివల్ల కలిగిన ప్రభావాన్ని మాత్రమే చూస్తుంది. అంటే ఒక పోస్ట్ వల్ల వచ్చిన ఇంపాక్ట్ను ఎలా కొలుస్తారు? విచారణ చేసే అధికారులు కొన్ని ప్రశ్నలు వేసుకుంటారు. ఆ పోస్ట్ వల్ల సమాజంలో ఏమైనా గొడవలు జరిగాయా? ప్రభుత్వం పరువుకి ఏమైనా నష్టం కలిగిందా? ప్రొఫెషనల్ వాల్యూస్ని అది ఉల్లంఘించిందా? ఇలాంటివి చూస్తారు. ఉద్దేశం మంచిదే కావచ్చు, కానీ ఈ ప్రశ్నలకొచ్చే సమాధానాలే ఫైనల్. సో దీని నుంచి మనం నేర్చుకోవాల్సిన విషయమేంటంటే, ముఖ్యంగా ఒక ప్రభుత్వ ఉద్యోగికి ఈ డిజిటల్ వరల్డ్లో ఇది నా పర్సనల్ పోస్ట్ అని చెప్పుకోవడానికి కొన్ని లిమిట్స్ ఉంటాయి. ఆ పబ్లిక్ ప్రైవేట్ గీత చాలా చాలా పలుచగా ఉంటుంది. మరి ఇంత కాంప్లికేటెడ్గా ఉన్న ఈ సమస్యకు సొల్యూషన్ ఏంటి? అంతా బ్యాన్ చేసేయడమే మార్గమా? లేకపోతే బాధ్యతగా ఉండమని ప్రోత్సహించాలా? ముందుకు వెళ్లడానికి సరైన దారి ఏంటో చూద్దాం. ఈ కోటు చాలా పవర్ఫుల్. సోషల్ మీడియా ప్రభుత్వ సేవలకు శాపం కాదు, అదొక అద్దమని. అంటే దానొక ప్రమాదంగా చూడక్కర్లేదు. అది మన బాధ్యతను మనకి ఎప్పటికప్పుడు గుర్తుచేసే ఒక అద్దంలాంటిది. ముందుకు వెళ్లడానికి ఇక్కడ కొన్ని మంచి స్టెప్స్ ఉన్నాయి. ఒకటి, సోషల్ మీడియాని ఎలా వాడాలి అనే దానిపై రెగ్యులర్గా అవగాహన కల్పించడం. రెండు, పర్సనల్గా ఏదైనా పోస్ట్ చేసినా తమ వృత్తి గౌరవాన్ని కాపాడుకోవడం. అన్నిటికంటే ముఖ్యంగా, పూర్తిగా నిషేధించడం కంటే సెల్ఫ్ రెగ్యులేషన్, అంటే స్వీయ నియంత్రణకే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి. అదే బెస్ట్ సొల్యూషన్. చివరగా ఈ మొత్తం చర్చ మనల్ని మళ్ళీ మొదటికే తీసుకొస్తుంది. ఒకటే ప్రశ్న మిగులుతుంది. దీనికి కఠినమైన రూల్స్ పెట్టాలా, లేక ఉద్యోగులే స్వీయ నియంత్రణ పాటిస్తే సరిపోతుందా? ఈ హక్కులు, బాధ్యతల మధ్య సున్నితమైన బ్యాలెన్స్ని ఎలా సాధించాలి అన్నదే మన ముందున్న అతిపెద్ద సవాల్.